Mega prince Varun Tej, Lavanya త్రిపాఠిల వివాహం అంగరంగ వైభవంగా ఈ నవంబర్ ఒకటవ తేదీన జరిగిన విషయం మనకు తెలిసిందే. పెళ్లి తరువాత తన భార్యకు వచ్చిన మొదటి బర్త్డేని వరుణ్ తేజ్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. వరుణ్ అండ్ లావణ్య ప్రస్తుతం హనీమూన్ ట్రిప్లో విదేశాల్లో ఉన్నారు. కాగా పెళ్లి తర్వాత వచ్చిన భార్య మొదటి పుట్టినరోజుకు ఒక క్యాప్షన్ క్యూట్గా యాడ్ చేస్తూ వరుణ్ తేజ్ తన అన్సీన్ పిక్స్ని షేర్ చేస్తూ భార్య లావణ్యకు బర్త్డే విషెస్ని తెలియజేశారు. Happy birthday baby, you made my future very bright అంటూ ఆ క్యాప్షన్లో తెలియచేశారు. అలానే లావణ్యకు నిహారిక మరియు రీతు వర్మ అలానే సాయిధరమ్ తేజ కూడా తమదైన శైలిలో క్యూట్ క్యాప్షన్స్ యాడ్ చేస్తూ లావణ్యకి బర్త్డే విషెస్ని తెలియచేశారు.